ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే మెస్సయ్య రాకడ. మెస్సయ్య రాకడ. గత దినం ఆరు వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఏడవ వచనం చదువుదాం. యెహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతును. తన వాత్సల్యమును బట్టి కృపా బాహుళ్యమును బట్టి ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసేదను. ఇక్కడ దేవుని మహాప్రేమను బట్టి యెషయా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. యెహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి అంటున్నాడు. దేవుడు ఇశ్రాయేలీలకు ఎన్నో ఉపకారాలు చేశాడు. వారికి చేసిన వాటన్నిటిని బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతును అంటున్నాడు. అంటే దేవుని మహాప్రేమను బట్టి యెషయా భక్తుడు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలీలకు ఎన్నో మేళ్లు చేశాడు. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం నుంచి, ఈ నెల ఇరవై నాలుగవ దినమందు ఇశ్రాయేలీలు ఉపవాసం ఉండి గోనె పట్టలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి.
ఇశ్రాయేలీలు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి. మరియు వారు ఒక జాముసేపు తామున్న చోటనే నిలబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి. ఒక జాముసేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారం చేయుచు వచ్చిరి. లేవీయులలో యెషూవ, బాని, కద్మీయేలు, షెబన్య, బున్ని, షేరెబ్యా, బాని, కెనాని అనువారు మెట్ల మీద నిలబడి ఎలుగెత్తి తమ దేవుడైన యెహోవాకు మొర్రపెట్టిరి. అప్పుడు లేవీయులైన యెషూవ, కద్మీయేలు, బాని, హషబ్నేయ, షేరెబ్యా, హోదియా, షెబన్య, పెతహయ అనువారు నిలబడి నిరంతరము మీకు దేవుడైన యెహోవాను స్తుతించుడని చెప్పి ఏలాగు స్తోత్రము చేసిరి. మీరు దేవుని స్తుతించండి అని ఇశ్రాయేలు సమ సమాజానికి చెప్పి ఇక్కడున్న లేవీయులు ప్రభువుని స్తుతించారు. ఆ స్తుతించినటువంటి విధానాన్ని ఇక్కడ గ్రంథస్థం చేశారు. ఎలా వారు స్తుతించారో, ఎలా వారు స్తుతించారు. స్తుతించడం అనేది తెలియాలి. మనం ఏ రీతిగా స్తుతించాలో మనకు తెలియాలి. స్తుతించడం అంటే, స్తుతి ఎందుకు అంటే దేవుడు మన జీవితాల్లో చేస్తూ వచ్చిన వాటి విషయమై వాటిని జ్ఞాపకం చేసుకోవడమే. దేవుని నమ్మిన వారందరూ కలిసి ఒక చోట చేరి ఆయన చేసిన కార్యాలను వివరించుకోవడమే ఆరాధించడం, స్తుతించడం. సువార్తను విని మారు మనసు పొంది విశ్వాసము ద్వారా రక్షించబడిన మనం ఒక బాధ్యత మనకుంది. ఏంటంటే అది దేవుణ్ణి స్తుతించడం. దేవుణ్ణి స్తుతించడం. వ్యక్తిగతంగా దేవుని స్తుతించాలి, సమాజముగా సంఘముగా చేరి కూడా మనం దేవుని స్తుతించాలి. నీ జీవితంలో దేవుడు చేసినటువంటి మేళ్ళు, ఉపకారాలు, ఆయన ఎలాంటి వాడు, ఎంత గొప్పవాడు, ఏమై ఉన్నాడు, ఆ విషయాన్ని సంఘంతో చెబితే అది ఆరాధన. అన్యులకు చెబితే అది సువార్త.
నీ జీవితంలో దేవుడు చేసిన మేళ్ళు, ఉపకారాలు, అద్భుత ఆశ్చర్యకార్యాలు అన్యులకు చెబితే అది సువార్త అవుతుంది. అలాగే దేవుణ్ణి నమ్మిన వారికి చెబితే అది ఆరాధన అవుతుంది. ఇక్కడ వీళ్ళు ఆరాధన చేస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు, దేవుణ్ణి పొగడుతున్నారు, దేవుడు చేసిన కార్యాలను వివరిస్తున్నారు. ఆరాధన, స్తుతి అంటే అదే. దేవుణ్ణి పొగడాలి, దేవుడు చేసిన కార్యాలు గుర్తు చేసుకోవాలి. మరి ఈ అధ్యాయం అంతా చదివితే మనకు బాగా అర్థమవుతుంది. ఐదవ వచనం ఆఖరి లైన్లో చూస్తే, సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. నీవే అద్వితీయుడవైన యెహోవా, నీవే ఆకాశమును, మహాకాశములను, వాటి సైన్యమును, భూమిని, దానిలో ఉండినదంతటిని, సముద్రములను, వాటిలో ఉండినదంతటిని సృ సృజించి వాటన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది. చూడండి, దేవుడు ఎంత గొప్పవాడో దాన్ని గూర్చి మాట్లాడుతున్నారు. ఘనమైన నామం ఆయనది, సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన నామం, ఆ నామం స్తుతించబడాలి అంటున్నారు. ఇంకా అద్వితీయుడైన దేవుడు నీవే. ఆకాశమును, మహాకాశములను, వాటి సైన్యాన్ని, భూమిని, అందులో ఉండినది అంతటిని, సముద్రములను, వాటిలో ఉండినది అంతటిని సృజించి వాటినన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది అని దేవుణ్ణి పొగడారు. మరి నిజమే, ఆయన అద్వితీయుడైన యెహోవా, ఘనమైన నామం కలిగిన వాడు, ఆయన సృష్టికర్త. ఆకాశములు, మహాకాశములు, వాటి సమూహాన్ని, భూమి అందులో ఉండేదాన్ని, సముద్రములను వాటిలో ఉండేవాణ్ణి, వాటన్నిటినీ కలగజేశాడు, సృజించాడు. సృజించడమే కాదు, వాటిని కంట్రోల్ చేస్తున్నాడు, వాటిని కాపాడుచున్నాడు. అవి ఉనికి కలిగి ఉండేటట్లుగా ఆయనే చేస్తా ఉన్నాడు. ఇంకా వాళ్ళు ఎక్కడి నుంచి మొదలుపెట్టారంటే, దేవుడు అబ్రహామును ఏర్పాటు చేసుకున్న దగ్గర నుంచి అబ్రహామును ఏర్పాటు చేసుకోవడం, అతనికి కనాను దేశాన్ని ఇవ్వడం, దేవుడు తన మాటను అబ్రహాం పట్ల నెరవేర్చడం, ఐగుప్తులో వారి పితరులు పొందిన శ్రమలను ఆయన చూచాడని, ఎర్ర సముద్రం వద్ద వారి మొర్ర విన్నాడని, ఫరోకి అతని దాసులకు ఆ దేశవాసులందరి అందరికీ వారు గర్వంగా ప్రవర్తించినప్పుడు సూచక క్రియలు మహత్కార్యాలు చూపించాడని, ఆయన ప్రసిద్ధి నొందాడని, ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడని, సముద్రం మధ్యన పొడి నేలలో ఇశ్రాయేలీయులను నడిపాడని, శత్రువులను ఒక ఒకడు లోతులైన నీటిలో రాయి వేసినట్లుగా శత్రువులను వారిని తరిమిన వారిని అగాధంలో పడవేశాడని, పగటి కాలం మేఘస్తంభంలో రాత్రి అంతా అగ్నిస్తంభంలో ఉండి వారి మార్గాన్ని వెలిగించడానికి వెలిగివ్వడానికి ఆయన తోడుకొని వెళ్ళాడని, సీనాయి పర్వతం మీదకు దిగి వచ్చి ఆకాశం నుండి వారితో మాట్లాడాడని, వారికి ధర్మశాస్త్రాన్ని దయచేశాడని, విశ్రాంతి దినాన్ని ఆచరించమని చెప్పాడని, ఆజ్ఞలు, కట్టడలు, నీతియుక్తమైన విధులు, మేలుకరమైన కట్టడలు, సత్యమైన ఆజ్ఞలు, మేలుకరమైన ధర్మాలు దేవుడు వారికి దయచేశాడని, వారికి ఆకలి తీర్చడానికి ఆకాశం నుండి మన్నాను, బండలో నుంచి ఉదకాన్ని రప్పించాడని, వాళ్ళు గర్వించి లోబడనొల్లనప్పుడు, చెవియొగ్గకపోయినప్పుడు, వారికి విధేయులగుట మనస్సు లేనప్పుడు, వారి మధ్యన చేసిన అద్భుతాలు వారు జ్ఞాపకం చేసుకోకుండా వారు మనస్సును కఠినపరుచుకొని మళ్ళీ తిరిగి కానా ఐగుప్తుకు వెళ్ళిపోతామని తిరుగుబాటు చేశారు. అయినా సరే ఆయన క్షమించుటకు సిద్ధమైన దేవుడని, దయావాత్సల్యములు గలవాడని, దీర్ఘశాంతుడని, బహు కృపగలవాడని, వారిని విడిచిపెట్టలేదని, అలాగే వారు ఒక పోత దూడను చేసుకొని ఐగుప్తుల నుండి మమ్మల్ని రప్పించిన దేవుడు ఇదే అని వాళ్ళు విసుగు పుట్టించినా సరే వారి ఎడల దేవుడు తన కృప కలిగిన వాడే, వారిని విడిచిపెట్టకుండా, వారికి మన్నానివ్వడం మానకుండా, అగ్నిస్తంభాన్ని వారి పైనుండి వెళ్ళిపోనివ్వకుండా ఆయన ఉపకారాత్మను దయచేసి వారి ఆహారానికి మన్నానిచ్చి, దాహానికి ఉదకమిచ్చి, అరణ్యంలో ఏమీ తక్కువ కాకుండా నలభై సంవత్సరాలు వారిని పోషించాడని, వారి వస్త్రాలు పాతగిల్లలేదు, వాళ్ళ కాళ్ళు వాపు రాలేదని, రాజ్యాలను జనులను వారికి అప్పగించాడని, వారికి సరిహద్దులు ఏర్పరిచాడని, మార్గమధ్యంలో ఎదురైన పోరాడుటకు వచ్చినటువంటి సీహోను అనే హెష్బోను రాజు యొక్క దేశాన్ని, బాషాను రాజు అయిన ఓగు యొక్క దేశాన్ని వారు స్వతంత్రించుకున్నారని, వారి సంతతిని ఆకాశపు నక్షత్రాలంత విస్తారంగా చేసి వాగ్దాన దేశంలోనికి వారిని రప్పించాడని, కనానీయుల మీద జయమిచ్చాడని, ఆ దేశ జనులను వారి చేతికి అప్పగించాడని, వారు ప్రాకారము గల పట్టణాలని, ఫలవంతమైన భూమిని స్వాధీనపరుచుకున్నారని, సకల పదార్థాలతో నిండి ఉన్న ఇళ్ళు, త్రవ్విన బావులు, ద్రాక్ష తోటలు, ఒలివ తోటలు బహు విస్తారంగా వారి వశము చేశాడని, అలాగ వారు తిని తృప్తి పొంది మదించి బహుగా వారు సంతోషించారని, వారు అవిధేయులై ఆయన మీద తిరుగుబాటు చేసినప్పుడు, ధర్మశాస్త్రాన్ని లక్ష్యపెట్టక త్రోసివేసినప్పుడు ఆయన తట్టు తిరిగేటట్లుగా ప్రవక్తలను పంపించాడని, వారు మాట విడనప్పుడు వారికి వారిని శత్రువుల చేతికి అప్పగించాడని, ఆ శత్రువులు బాధించినప్పుడు శ్రమకాలమందు వారు మొరపెట్టినప్పుడు మళ్ళా వారి ప్రార్థన ఆలకించి వారిని శత్రువుల చేతుల నుంచి తప్పించడానికి వారికి రక్షకులను దయచేశాడని, వారు మరలా ద్రోహులు కాక కాగా వారిని శత్రువుల చేతికి అప్పగించాడని, తిరిగి వచ్చి వారు మొరపెట్టినప్పుడు ఆకాశమందున్న దేవుడు ఆలకించి ఆయన కృపచొప్పున అనేక మార్లు వారిని వారిని విడిపించాడని, ఆయన ఆజ్ఞల విషయంలో గర్వించి ఆయనకు లోబడక పాపులై తిరస్కరించి మనసును కఠినపరుచుకుని ఆయన మాట వినలేదు. అయినా సరే అనేక సంవత్సరాలు వారిని ఆయన ఓర్చుకున్నాడని, ప్రవక్తల చేత సాక్ష్యమిచ్చినా సరే వారు వినకపోయినప్పుడు ఆయా దేశాల్లో ఉన్న జనుల చేతికి వారిని అప్పగించాడని, వారిని బొత్తిగా నాశనం చేయక తన మహోపకారాన్ని బట్టి వారిని విడిచిపెట్టకుండా నాశనం చేయకుండా ఉన్నాడని, కృపా కనికరము కలిగిన దేవుడై ఉన్నాడని, చేసిన నిబంధనను నిలుపుచు కృప చూపినట్టు మహాపరాక్రమశాలని, భయంకరుడైన దేవుడని, అష్షూరు రాజు దినములు మొదలుకొని బబులోను దేశంలో చెరకు వెళ్ళిపోయినటువంటి దినాల వరకు, చెర నుంచి విడి విడుదల పొందిన దినాల వరకు వాళ్ళకి కలిగినటువంటి శ్రమంతా ఆయనకి తెలుసని, మా మీదకు వచ్చిన శ్రమలను బట్టి మేము చూస్తే నీవు సత్యంగానే ప్రవర్తించావు, కానీ మేము దుర్మార్గులమైతే అయ్యామని, మా రాజులు కానీ, మా ప్రధానులు కానీ, మా యాజకులు కానీ, మా పితరులు కానీ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడవలేదని, వారు ఆజ్ఞలను వినకపోయారని, తమ ఎడల చూపించిన గొప్ప ఉపకారాలను వారు తలంచుకోకుండా వారికి ఇచ్చినటువంటి విస్తారమైన ఫలవంతమైన భూమిని అనుభవించి ఉండి ఆయన సేవింపలేదని, తమ చెడు నడతలు విడిచి మారు మనస్సు పొందలేదని, ఇలాగా అబ్రహాము మొదలుకొని వారు చెరలోనికి వెళ్ళేంత వరకు, చెరలో నుంచి విడుదల పొంది మరలా యెరూషలేముకు వచ్చినప్పుడు, ఆ దేవాలయాన్ని నిర్మించినప్పుడు, నిర్మించి తలపెట్టినప్పుడు ఆ కార్యాలన్నీ వాళ్ళు గుర్తు చేసుకున్నారు. ఆ కార్యాలన్నీ వారు గుర్తు చేసుకున్నారు. ఇది ఆరాధన అంటే, ఇది స్తుతి అంటే. ఇలాగ మనం దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలి. చూడండి, చాలామందికి ఆరాధన అంటే అర్థం తెలియదు, ఎలా స్తుతించాలో తెలియదు. ఆరాధన అంటే ఆయన గొప్పతనాన్ని పొగడ్డం. స్తుతి అంటే దేవుడు మన కొరకు తాను చేసినటువంటి రక్షణ ప్రణాళికను, మన కొరకు ఆయన సిద్ధపరిచినటువంటి రక్షణను, మనకంటే ముందుగా ఆయన మన కొరకు ఏర్పాటు చేసినటువంటి తన ఏర్పాటును, ప్రణాళికను జ్ఞాపకం చేసుకుని మనల్ని కూడా ఏ రీతిగా రక్షించబడిన నాటి నుండి నేటి వరకు, మరి చనిపోయిన తర్వాత నిత్యత్వంలో ప్రవేశించేంత వరకు ఆయన చేసినటువంటి కార్యాలు, ఆయన చేసినటువంటి ఉపకారాలు, ఆయన చేసిన మేళ్ళు అన్నిటిని బట్టి ఆయనకు స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఆ రీతిగా మనం ప్రభువుని స్తుతించాలండి. కాబట్టి ఇక్కడ యెషయా భక్తుడు దేవుని మహాప్రేమను బట్టి స్తుతిస్తూ ఉన్నాడు. యెహోవా వారికి చేసిన వాటన్నిటిని బట్టి. చూడండి, ఇప్పుడు వరకు చెప్పుకున్నాం కదా, ఇశ్రాయేలీలకు దేవుడు ఎన్నో ఉపకారాలు చేశాడు, ఎన్నో మేళ్ళు చేశాడు. అందుకే నూట ఏడవ కీర్తనలు అంటాడు భక్తుడు. కీర్తన నూట ఏడు ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఈ మాట పదే పదే ఈ అధ్యాయంలో రిపీట్ అవుతుంది. పదిహేను వచనం, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఇరవై ఒకటో వచనం, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ముప్పై ఒకటో వచనం, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. కాబట్టి దేవుని యొక్క కృపను బట్టి, ఆయన చేసినటువంటి ఉపకారాలను బట్టి, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి దేవుని కృప, ఆయన కృపాతిశయం, ఆయన కృపా బాహుళ్యం అది జ్ఞాపకం చేసుకుంటూ మనం హృదయపూర్వకంగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన కృపగలవాడు, ఆయన కృపగలవాడు. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం, నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా. ఆయన వేయి వేల మందికి కృప చూపుచు దోషమును, అపరాధమును, పాపమును క్షమించును. కానీ ఆయన ఏమాత్రము దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకిని కుమారుల కుమారుల మీదకిని రప్పించునని ప్రకటించారు. కనికరము గలవాడు, దయగలిగిన వాడు, దీర్ఘశాంతము కలిగినవాడు, విస్తారమైన కృపాసత్యములు కలిగినటువంటి దేవుడైన యెహోవా. ఆయన కృప చూపేవాడు, దోషమును, అపరాధమును, పాపమును క్షమిస్తాడు, క్షమిస్తాడు. ఆయన దగ్గరకు వస్తే, ఆయన ఆశ్రయిస్తే క్షమిస్తాడు, ఆయన ఆశ్రయిస్తే క్షమిస్తాడు. కానీ ఆయన ఆశ్రయించకుండా అలాగే దోషులుగా మిగిలిపోతే కంపల్సరిగా శిక్షిస్తాడు. తన యొద్దకు వచ్చిన వారిని రక్షించడానికి ఎలా ఆసక్తి చూపిస్తాడో, తనను విసర్జించిన వారిని కూడా శిక్షించుటకు అదే ఆసక్తిని చూపిస్తాడు. ఇంతకుముందు మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా, మన పెరట్లో ఉన్న మామిడి చెట్టు కాయల్ని పచ్చడి పడతాం, కొన్ని మొగ్గబెట్టి పండేసి పళ్ళుగా చేసి తింటాం.
ఆ తర్వాత ఆకులు రాల్చినప్పుడు ఆ ఆకుల్ని పోగు చేసి అగ్ని పెట్టి కాలుస్తాం. అరే, ఈ చెట్టు నాకు మంచి ఫలాలు ఇచ్చింది, దీని ఆకుల్ని నేను ఎలాగ కాల్చివేయగలను అని అనుకోం. ఫలించినప్పుడు ఫలాలు ఎలాగైతే తినడానికి ఆసక్తి చూపిస్తామో, దాని ఆకులు రాలినప్పుడు అవి ఎక్కువగా పోగైతే దానివల్ల మనకు ప్రమాదం, దానివల్ల పాములు, జర్లు, తేళ్ళు వస్తాయి. కాబట్టి అదే ఆసక్తితో అవన్నీ శుభ్రంగా ఊడ్చి దాని ఆకుల్ని మంట పెడతాం. కాబట్టి రక్షించడం, తన యొద్దకు వచ్చిన వారిని రక్షించడానికి ఎంతైతే ఆసక్తి చూపిస్తాడో, తనను విసర్జించిన వారిని కూడా శిక్షించుటలో ఆయన కరెక్ట్గా ఉంటాడు. అదే ఆయన కృపా న్యాయం. తన యొద్దకు వచ్చి ఆశ్రయించిన వారిని కృపచేత రక్షిస్తాడు. తనను తిరస్కరించి తన యొద్దకు రాని వారిని కరెక్ట్గా ఆయన నిర్ణయించిన నిర్ణయ ప్రకారంగా వారిని శిక్షిస్తాడు. అది ఆయనలో ఉండేటువంటి గొప్పతనం. కాబట్టి ఆయన కృపగలవాడు. ఆయన కృపను మనం ఆశ్రయించాలి. ఆయన కృపను మనం ఆశ్రయించాలి. కృపను అమితంగా, అపరిమితంగా విస్తరింపచేస్తాడు పాపుల పట్ల. కాబట్టి కృపచేత మనం ఆయన దగ్గరకు వచ్చి మనం మేలు పొందాలి. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.